పొద్దు పొద్దులు పడితే బంగురాల బంగురాల మీద, మాయి పొద్దులు పడితే బంగురాల బంగురాల మీద, అలిగి పన్నా విల్ల నన్న నాన్న నన్న నాన్న నాన్న హారిక,
ఆ
ఆయన్ని బోల్ పట్టుకరాయే, తోమెత్తా ఇక నువ్వేం తోముతావు?
ఎందుకు తిని దోమతా అన్ని అడక పనులు చేస్తావు?
ఏంది ఆడక్కనా? ఒక్కొక్కరు పెళ్ళాన్ని తిట్టుకుంటా కొట్టుకుంటా తీరొక్క పని చెప్పి తిప్పలు పెడతారు. నీ అక్క నేను నిన్ను కూర్చుని పెట్టి చాస్తే అన్ని కువార మాటలు మాట్లాడతావేందే?
అయ్యో నా తెలియదానే మగాయనే, నువ్వు అవసరం ఉన్నప్పుడే అడకత్తలు ఇరుకుతావని.
అవసరం కాదే, నీకు ఆసరైతా, ఎందుకంటే నువ్వు కడుపుతూనే ఉన్నావు కదా.
ఏంది కడప? నాకు తెలియకుండా గిట్లెట్లొచ్చిందే?
పిచ్చిదానా, వచ్చిందని సంబరపడాలి కానీ ఆశ్చర్యపడతావేంది?
వర్షానికి పుల్లలు నాని నాని మెత్తబడి సరిపోయాలి.
ఓ మనిషి, మీ తమ్ముని కడిపోయింది ఎరికేనా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంది మా తమ్ముని కడిపోయిందా? ఏం మాట్లాడతావే?
అయ్యో మీ తమ్ముని కాదు, మా చెల్లెకైంది.
That I think వాటో what.
అచ్చచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నా మెంటల్దానా. జర్ర అయితే నా మనసు పచ్చి పులుసు అయిదాడే.
ఆ పచ్చి పులుసు లేదు, పానకం లేదు, నాకు కాకుంటే ఏంది, మా చెల్లెకైతే అవుతారు తీరాదు.
గట్టెట్లయితేనే మా వంశంలో అన్నకైనాకనే తమ్ముడు కావాలి.
ఏంటిది కడప? ఏంటిది కడప?
మెంటల్ మెంటల్ తిక్క తిక్కగా మాట్లాడుకు.
కాదు కాన్పు. కానీ రోజా నాకు ఎక్కడనో డౌట్ పుడుతుంది, ఒకసారి అవుతుంది తప్ప.
అగా అవతలకి ఎందుకు మళ్ళా?
ఏహే నువ్వు రా అదే.
ఏమో గిట్ల చేస్తాడు.
బక్కోడా, కలల కడపందని కథలు పడతావారా? ఇంకొకసారి కళ్ళు కోసం కథలు పడి కాట కలిపినావనుకో నీ కార్యాలు తీసి కమ్మగా అనుకొని తింటా కొడక. ఏమనుకుంటాను?
చూసిన వారి కలలచ్చిందని కథలు పడ్డాడు తప్ప అక్కడ ఏం లేదే. మన గాంధీ వాళ్ళకి కాదు.
లోపలేం లేదు డొల్లా.
ఛీ పాపిష్టి దాన్ని, అనవసరంగా నిన్ను అపార్థం చేసుకున్నానే.
మీ ఆడోళ్ళు ఎప్పుడు గంతేనే, అనవసరంగా అపార్థం చేసుకుంటారు. అదే మా మొగలు అవసరానికి అక్కి బుక్తరు ఎరికేనా?
మరి పా పోయి కాడికి అగ్గిబుక్త అన్నావు కదా.
ఏటు ఎందుకే?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇక నేను ఉత్తగానేనా? సరే, నాకు ఊళ్ళో పని ఉన్నది, నేను పోయేస్తా.
ఆ పో పో, గట్లనే పోతావు. పని లేదు పాస్ లేదు, తెల్లారితే ఊర్లే పొద్దు ఊకితే ఊర్లే.
లే అనగబట్టి దాన్ని నన్ను నాకిట్లనే అంటావా? లేకో.
పండకపోతే నువ్వు కొట్టిన దెబ్బలు దబ్బులతో కూర్చున్నట్టు అయితానే.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అయితే అయితే ఎందుకు కాదు, ఒక్కొక్కరు చూడుపో చీమ లెక్క చిట చిట ఎట్లా పని చేసుకుంటారో.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
చీమలు కుడతాయి, మరి నేను కుట్టానా?
పంచ్ అంటే ఇలా ఉండాలో.
గీకోతి మాటలు మాట్లాడితేనే నీ అక్క నిన్ను కాలువ బుద్ధి అవుతుంది. ఊళ్ళో పోయి ఉల్లిగడ్డలు తేపో, అట్లనే రాంగింత చికెన్దే మా వత్త అన్నది నాడు.
ఏంది మీ అవ్వత్తందా? మీ అవ్వత్తే చికెన్ మనం ఎందుకు తెచ్చుడే?
ఓ ఎడ్డి మొగడా, నిన్ను అట్టిగానే గడ్ల కలుపుతానా? మా అవ్వను మంచిగా అరుచుకున్నావు అనుకో, మా అవ్వ మీద ఉన్న సొమ్మంతా మన పాలే అవుతది. గుండు పెరిగింది గాని గుడ్డంత తెలివి కూడా లేదు. ఏమోనాట.
వర్త వర్మ వర్త, మనం చేసే పనులన్నీ వర్తే వర్మ.
అబ్బా పిల్ల, ఇన్ని రోజులు నీకు తెలివి లేదనుకున్నానే, పెసరిత్తంత మా ఉన్నది.
కోత నాపి కోని రేపో, లేకపోతే వాతలు పెట్టి వాయనం గొత్తుతా.
ఏ వాతలెందుకు గాని పోతానా, కత్తి తెపోయే ఆడనే కోసుకత్తా. కోత్తా కోత్తా.
మా కోసిన కనిపో జల్దిరా.
అత్త అత్త కోత్తా.
17 ఏళ్ల తర్వాత మహిళా సింగిల్స్ భారత్కు పతకం. సూపర్. ఇంకేమున్నాయి? చెప్పిన మాట వినలేదని కత్తితో అన్నం చంపిన తమ్ముడు. అబ్బో ఈ రక్తపాతం మన కత్తి. కొడుకా, మా తమ్ముడు ఏంది కత్తి పట్టుకుని వస్తాడు? నిన్న రాత్రి మందు తాగేటప్పుడు తిట్టినని పగబెట్టుకుని అయింది.
అయిపోయింది, బతికి అయిపోయింది.
పుష్కర కోపంలో కత్తి పట్టుకుని పొడిచినా పడతాడు. ఇక నేను వానికి దొరక, ఇక నేను దొరకను.
మా అన్నేంది నన్ను చూసి ఉరుకుతాడు? పుష్కన మా అత్త అత్తందని తెలిసింది అయింది. నాకన్నా మొదలు కోని తెచ్చిండనుకో, మా అత్త సొమ్మంతా ఆయన పాలైతుంది. అడుగుతా.
అరే తమ్మి, నీకు దండం పెడతారా, వద్దు నన్ను చంపకురా. నీకు రాత్రి మందు తాగేసి తిట్టింది తప్పేరా, నీ దండం పెడతా ఇచ్చిపెట్టరా.
మా అన్న రాత్రిది ఇంకా మనసులో పెట్టుకున్నట్టున్నాడు. అంటే మా అత్త వచ్చే సంగతి ఇంకా తెలియదు. ఇట్లనే మేనేజ్ చేస్తా. సరే, ఇలా పొద్దుకి ఆఫ్ పట్టుకరా, అన్నవని ఈడిచి పెడతానా.
సరే తమ్మి, నువ్వు చెప్పినా చెప్పకపోయినా నీకు ఆఫ్ తీసుకొస్తారా. ఇక గది లోపల పెట్టు, లోపల పెట్టు.
నడు నడు, ఈడికెళ్ళాడు. మా అన్న పోయింది కదా, కోన్ని తెత్తా.
కొడుకా, జర్రైతే రేపు పొద్దుగల పేపర్లు పడతాడని మందు తాగంగా తమ్ముడు తిడితే అన్నం చంపిన తమ్ముడు అని. ఈ భయం పోనంటే ఒక చిటికాలు బాటిల్ తెచ్చుకోవాలి. బతికిపోయినరా నాయన. అవ్వో.
ఏంది బిడ్డ పూర్తిగా కొంకిసలు లెక్క అయ్యిర్రు, అల్లుళ్ళు అరుచుకుంటలేరా?
ఎంత అరుచుకున్నా అవ్వగారింటికాడ బువ్వ అవుతుందాయే.
ఒక్కింట్లకిత్తే ఆట కోగిలు లెక్క ఉంటారు అని అనుకుంటే పూర్తిగా కంకి బెండ్ల లెక్క కట్టె తెరుసుకపోయారు. అల్లుండైతే రాని.
ఆ అల్లుళ్ళు వచ్చినాక నువ్వు ఆట సురి చేస్తే నువ్వైనాక మమ్మల్ని అవుట్ చేస్తారు, ఎరికేనా నీకు?
మీరెందుకు రంది పడతారు బిడ్డ? నేను ఆట షురు చేస్తే మోక మీదకి వచ్చినాక మొత్తుకోవాలి, ఎరికేనా?
ఆ ఎంత మోక మీదకి వచ్చినా వాళ్ళు మొల్లికాయ లెక్క వంటారు గాని అటున్న పుల్లు ఇటు పెట్టరు, ఎరికేనా?
అంటే ఏం పని చేయకుండా ఎల్లెలకెళ్ళమంటారా బిడ్డ?
పండుడే కాదే, తినుకుంటా తాగుతారు కూడా. ఓసారి అయితే తాళ్ళల్లోనే వంటారు.
ఇప్పుడు చూడుర్రి అల్లుండ్లను అసలైన తొవ్వలు ఎట్లా పెడతాను.
వచ్చిందండి వయ్యారి.
గీ చెప్పులు కొంప తీసి మా అత్త వచ్చిందైంది. ఊరిని అక్క.
మీరు రంది పడకుర్రు బిడ్డ.
అగో అత్త, ఎప్పుడు వచ్చినావు? పానం మంచుకున్నదా?
మంచిగున్నా కాబట్టి గీడి దాకా వచ్చిన. నీ పానం ఎట్లుంది, మంచిగుందా?
ఏం చెప్పు అంటావు అత్త, పని చేద్దామంటే పానం అంగుతలేదు, పందామంటే నిడదపడతలేదు. గందుకే ఎటు మనసులో పట్టక రోజొక కళ్ళు బాటిల్ కథం చేస్తున్నా. ఇవాళ మాత్రం నువ్వు వచ్చినవని తీసుకొచ్చిన అత్త.
ఎందుకు అల్లుడు పతారలేని ఉద్దర మాటలు మాట్లాడతావు? నేను అత్తన్నా అని నీకు మొదలే తెలిసిందా? కళ్ళు డబ్బా పట్టుకొని వచ్చినావు.
కొడుకు అమ్మ బావ ఏం చూడు మొదలు పెట్టిండు. నా బక్కమ్మ కూడా ఏడున్నాడో ఏమో.
నీ అక్క దీనికి పానమే ఆగుతలేనట్టున్నదిగా. కోన్ని కాదు, మొదలు దీన్ని కథం చేయాలి. హలో,
ఏడున్న వేతుల పుంజు, మా అవ్వ వచ్చి అర్ధగంట ఆయే.
అయ్యో అర్ధగంట అయితే ఆగదట్నా?
మా అవ్వ ఆగుడు కాదు, నీ అన్నగాడు ఆగటట్లేడు. నువ్వు వచ్చుడు ఆలస్యమైందనుకో, ఆయనతో భూమి రాయించుకుంటాడు నీ అన్నగాడు.
గట్లెట్ట రాత్తరే, నైద్యం లేంది.
ఆ ఆయనతో నువ్వు నైద్యం తెచ్చే వరకు నీ అన్నగాడు కళ్ళు శాఖ పోసేటట్టే ఉన్నాడు.
ఏంది మా అన్న కళ్ళు శాఖ తెచ్చిండా? అట్లయితే అత్త నాకు.
సరే దన్నం రా, కాకోల ఆన నిలుగకు, సరేనా?
ఊరి అక్క.
అత్త నీకోసమే ఒక సెట్ కాదు.
అవునే హారిక, చిన్నల్లుడేడే?
చిన్నల్లుని గురించి నాకన్నా ఎక్కువ అన్నగానికి ఎరకనే.
గవాన్ గురించి నాకే ఎక్కడ ఎదురు కొడతాడో నీకు అంటాంది.
అగో అత్త, ఎప్పుడు వచ్చినావు? వచ్చినాక రోడ్డు మీద దిగి ఫోన్ చేస్తే నేను రాకపోతున్నా బండి వేసుకొని.
వీడేంది మీ అవ్వ నువ్వు రాకపోకదని రోకలు తీస్తాడు
ఆ మావేమన్నా అట్టిగా వచ్చింది అనుకుంటానా? మనకు భూమి మంచిగా వచ్చింది, అందుకే రోకల దించుతాండు.
అంతేటవా?
ఆ అంతే.
ఇక అయితే చూడు అత్త, వాడు తీయగా మాట్లాడి నేను తిగమక చేస్తాడు, నువ్వైతే కళ్ళు అవుతుందా?
ఇగో అత్త, కళ్ళు తాగితే కళ్ళు తిరుగుతాయి.
వచ్చిండా సైంటిస్టు.
ఇగో మంచిగా చికెన్ తెచ్చినా తిని పండుకుంది పా.
ఆగో నీకే అత్తగా నాకు కాదారా, కళ్ళు తాగినాకనే తినుడైనా ఇంకేదైనా. ఏమంటే
గంతే.
ఇగో అల్లుండ్లు, మీరు తిప్పల పడి నన్ను తప్పు పట్టకుర్రి. పెద్ద అల్లుడు తెచ్చిన కళ్ళు తాగి చిన్నల్లుడు తెచ్చిన చికెన్ తింటా.
సరే.
కానీ నాదొక్క మాట.
అత్త ఏందో చెప్పు, నీ మాట మాకు శివగామి బాట.
ఇగో అత్త, బాట లేదు పేరగం లేదు కానీ చెప్పు నువ్వు.
ఇప్పుడు నేను వ్యవసాయం చేసే భూమి మీ పాలు కావాలంటే నేను చెప్పినట్టు మీరు చెయ్యాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
అరే తమ్మి అవతలిరా. అరే తమ్ముడు, అత్తకున్న 6 ఎకరాలు మనకి ఇత్తా అంటాను, అత్త మాట విన్నావారా?
అవు అంతే అన్న. ఇప్పుడు ఆ 6 ఎకరాలు పంచుకున్న షెరి 3 ఎకరాలు వస్తాయి. ఎకరానికి కోటి రూపాయలు వేసుకున్నా షెరి 3 కోట్లు. ఎక్క కూర్చొని తినచ్చు.
అంతే అంటవారా?
అంతే చేద్దాంపా.
ఎట్లయితేంది అత్త మాట విందాం, బాగుపడతాం మనం.
సరేపా.
సరేపా. అత్త అత్త ఈ చెప్పు, నువ్వు చెప్పిన మాట వింటాం.
ఏం లేదు అల్లుడు, నా దగ్గరున్న 6 ఎకరాలు మీరిద్దరు వ్యవసాయం చేస్తామని దీని మీద సంతకం పెట్టాలి, గంతే.
సరే అత్తమ్మ. ఏంటి?
అన్న, ఒక్కసారి చదివి సంతకం పెడదామే.
ఏం మాట్లాడుతున్నావురా? ఎవర్రా అత్త? అత్త అంటే తల్లినక తల్లి దేవతరా. తనకున్న 6 ఎకరాలు మనం బాగుపడాలని మనకిస్తారా? వంగు. చదివితే నమ్మకం పోతుందిరా పిచ్చోడా. ఇగో కింద సంతకం పెట్టు.
సరేనే అంగు.
అత్త తీసుకో.
హారిక, గిజ్జాదు బిడ్డ.
సరే అమ్మా.
ఎందుకత్తమ్మా నేను నమ్ముకోండి.
సరియగు తేదీ 18/10/2025 రోజున మోతే జనార్దన్ గారి 6 ఎకరాల భూమికి మేం 10 సంవత్సరాలు మా అత్తకు బదులు జీతగాళ్ళ లెక్క ఉండి పని చేయడానికి మేం మనస్ఫూర్తిగా అంగీకరించి సంతకం పెట్టి ఇచ్చిన పత్రం.
మళ్ళీ పంచి.
ఏంది 10 సంవత్సరాలు జీతగలవా? అంటే ఆ భూమి నీది కాదు అత్త.
గంత భూమి నాకే ఉంటే నేను జీతం ఎందుకు ఉందల్లుడు?
అంటే నువ్వు ఇన్ని రోజులు పట్టున్నది జీతవా?
ఆ బిడ్డ, ఇప్పుడు చూడు, అల్లుళ్ళు రోజు పొద్దుగా లేచి పనికి పోతారు.
Hi friends, welcome to Rathasaradhi production YouTube channel. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, పక్కన గంట ఉంటే గట్టి కొట్టుర్రి.
కొట్టండి.
ఈ గంటతో పాటు ఇంకొక గంట కూడా కొట్టాలి. అదేంటంటే మాకు ఫోక్ ఛానల్లో కూడా వర్ష ట్యూన్స్ ఫోక్ ఛానల్ ఉంది. దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి మమ్మల్ని ఈ ఛానల్తో పాటు ఆ ఛానల్ కూడా ముందు తీసుకుపోవాలని కోరుతున్నాం. Bye.
Bye.
Bye, thank you.